మానవసేవే మాధవసేవ అని బోధించిన సత్యసాయిబాబా మానవాళి సేవా మార్గం వైపు నడిపించారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. సత్యసాయి సేవలు ప్రపంచానికే ఆదర్శమని, ఆయన చూపిన సేవా మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని పిలుపునిచ్చారు. ఏలూరు రామకృష్ణాపురంలోని శ్రీ సత్యసాయి సేవా కేంద్రంలో ఆదివారం ఉదయం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్వయంగా బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక హారతులిచ్చారు. ఆ తర్వాత సత్యసాయి సేవా కేంద్రం ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సత్యసాయి తన ప్రేమతత్వంతో భక్తకోటిని ఆదరించారని, ఆయన చూపిన మార్గం ప్రపంచంలోని మానవాళికి సన్మార్గమని పేర్కొన్నారు. భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో తాను పాల్పంచుకోవడం తన పూర్వజన్మ సుకృతం అని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులను వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, పైడేటి రామారావు, 20వ division corporator HD Prasad, Sodisetti Shanthakumar, Eswarlal, Jagan, Chetan, Godavalli Gangadhar, Edlapalli Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సత్యసాయి జన్మదినోత్సవ వేడుకల్లో ప్రపంచవ్యాప్తంగా అందరూ చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. స్వామివారి యొక్క జన్మదిన వేడుకలు చక్క చండీ గారు మరియు స్వామివారి గురించి ప్రసంగించవలసిందిగా.
Turn on.
అందరికీ సాయిరాం. ఏదైతే ఈరోజు సత్యసాయి 100వ జన్మదినం సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారికంగా ప్రేమ, సత్యం, అలాగే సేవా మార్గాన్ని ఏదైతే సత్యసాయి మనందరికీ నేర్పారో అదే మార్గాన్ని ఎన్నుకుంటూ ప్రపంచవ్యాప్తంగా మరి ఈ రోజున ఆయన జన్మదిన వేడుకల్ని సేవా మార్గంగా ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో మరి ఆ సేవ చేస్తూ గడుపుతున్నందుకు మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి. మరి సమాజంలో ప్రేమతో పాటు సేవ చేయాలి అని చెప్పి ఆ సత్యసాయి అనేక మంది భక్తుల్ని మరి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఆయన కల్పించుకున్నారో ఆ మార్గాన్ని ఎంచుకుంటూ మరి ఆ మార్గంలో నడుస్తూ అనేక మందికి ఉపయోగపడుతున్న ఈ భక్తులందరికీ కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇటువంటి 100వ జన్మదిన సందర్భంగా వేడుకల్లో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా అదృష్టంగా భావిస్తూ తప్పనిసరిగా ఆయన మార్గంలో మనం ఏదైతే పయనిస్తున్నామో ఆ మార్గాన్ని మిగతా వాళ్ళకు కూడా మనం ఆదర్శంగా నిలిపి ఆ స్ఫూర్తిని వాళ్ళకు కూడా నింపినప్పుడే ఈ సమాజం అనేది బాగుపడుతుంది. తప్పనిసరిగా ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతు వాళ్ళు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.